కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ. శ్రీకాకుళం స్థానిక సూర్యమహల్ జంక్షన్ వద్ద నుంచి 7 రోడ్ జంక్షన్ వరకు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడికి నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ. ఈ ర్యాలీలో అనేక వందల సంఖ్యలో జనం వచ్చి భారీ నిరసన కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొన్నారు. కొవ్వొత్తుల ర్యాలీ నిరసనలో కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, కె హరివరప్రసాద్ మొదలైన వాళ్ళు పాల్గొన్నారు.
4500 ప్యాసింజర్స్ వరకు ఈరోజు ఒక 30-35 ఫ్లైట్లలో తిరిగి తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ 27 మంది మృతి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బాడీస్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు మిగిలినటువంటి వారితో పాటు క్షేమంగా మళ్ళీ తీసుకొని రావడానికి ఎయిర్లైన్స్తో మాట్లాడి ఆ ఏర్పాట్లు కూడా చేశాం. చంద్రమౌళి గారి తాలూకా బాడీ కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి 8:45కి చేరుకోబోతుంది. మరి అక్కడ రిసీవ్ చేసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి మరి ఆ కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. మరి అలాగే కావలికి, అది కూడా రాత్రిపూట కావలికి కూడా ఆ బాడీ చేరుకోబోతుంది ఈరోజు. మిగిలినటువంటి అన్నిటికీ కూడా ఏర్పాట్లు చేశాం. అలాగే శ్రీనగర్ నుంచి ప్రయాణికులు ఎవరైతే తిరిగి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఫ్లైట్లు మార్గంలో వస్తే అనవసరంగా ఫ్లైట్ తాలూకా ఛార్జీలు పెంచకుండా ఉంచడానికి కూడా ఎయిర్లైన్స్తో మాట్లాడి చర్యలు కూడా తీసుకున్నాం. శ్రీనగర్ ఎయిర్పోర్టులో కూడా అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులతో మాట్లాడి అదనంగా ఏర్పాట్లు, ఫుడ్ కానీ వాటర్ కానీ వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అక్కడ అన్ని రకాలుగా కూడా ప్యాసింజర్స్కి చూసుకునే విధంగా కార్యక్రమాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీలైనంత వరకు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి ఏ సహాయక కార్యక్రమాలు కావాలో ఎక్కడ లోటుపాట్లు లేకుండా ఎయిర్లైన్స్ తాలూకా సహకారం తీసుకుంటూ, ఎయిర్పోర్ట్స్ తాలూకా సహకారం తీసుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వం అందరి తాలూకా సహకారం తీసుకుంటూ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. అయితే నిన్న నరేంద్ర మోదీ గారు కూడా దీని మీద స్పష్టంగా ట్వీట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ చర్యలకి పాల్పడ్డారో విడిచిపెట్టే ప్రసక్తే లేదు, జస్టిస్ ఖచ్చితంగా చేస్తామని చెప్పి మోదీ గారు చేశారు. మోదీ గారి మీద ప్రతి ఒక్క దేశ పౌరుడికి అందరికీ కూడా నమ్మకం ఉంది. ఆయనతో పాటు దేశం మొత్తం ఈరోజు నిల్చుంటుంది. ఏ కారణంతో ఇలాంటి సంఘటన చేసినా ఈరోజు భారతదేశం అంతా కూడా మరింత యూనిటీగా దీన్ని వ్యతిరేకించడానికి, దీని మీద పోరాటం చేయడానికి అందరం కూడా కలిసికట్టుగా నిలబడుతున్నాం. మరి రాబోతున్న రోజుల్లో దీనికి పాల్పడినటువంటి వారు తగిన మూల్యం చెల్లించబోతున్నారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వ్యక్తి మన శ్రీకాకుళం పట్టణానికి చెందినటువంటి వ్యక్తి కావడం మరీ మాకందరికీ బాధ కలుగుతుంది.
చిన్న TV5 down చేయి. చిన్న TV5 down చేయి.
ఏది ఏమైనా సరే ఉగ్రవాదులపైన మనందరం కూడా సంఘటితంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది. ఎవరైతే అమాయకుల పైన దాడి చేశారో వాళ్ళందరికీ త్వరలోనే తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని నేను భావిస్తూ, మా చంద్రమౌళి గారు సోదరులు మన ప్రకాష్ రావు గారు మన పక్కనే ఉన్నారు. చాలా బాధ కలుగుతుంది. ఆయన రిటైర్ అయిన తర్వాత ఊరికి వెళ్ళిన తర్వాత ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. అందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ప్రసాదించాలని ప్రతి ఒక్కరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.